ఓం సాయిరామ్. సద్గురు, సమర్థ సద్గురు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వజ్ఞుడు, సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసావాచ కర్మణ పూజిస్తూ, భజిస్తూ, ప్రార్థిస్తూ ఒక చిన్న బాబా యొక్క తత్వంలో కొన్ని అంశాలు తెలుసుకుందాం. చాలామంది భక్తులలో ఉన్న సందేహం ఏంటంటే, మన కర్మలను మనము అనుభవించాలి. మన కర్మలు మనం అనుభవించే పరిస్థితులలో భగవంతుడు కొలిచినంత మాత్రాన మన karmalu తొలుగుతాయా? సద్గురువును కొలిచినంత మాత్రాన మన karmalu తొలుగుతాయా? లేదా మన కర్మలు మనం అనుభవించాలా? మన కర్మలు మనం అనుభవించే పరిస్థితులలో భగవంతుని ఎందుకు కొలవాలి, సద్గురును ఎందుకు కొలవాలి అని చాలామంది భక్తులలో చాలా సందేహాలు వస్తాయి. అయితే మన బాబా జీవిత చరిత్రలో వెళ్తే బాబాగారు తన భక్తుల యొక్క కర్మలను ఎలా తొలగించారు, అదేవిధంగా భక్తుల యొక్క కర్మలను బాబానే ఏ విధంగా తీసుకుని వారి కర్మల నుంచి విముక్తి చేశాడు అని మనం కొంతమంది భక్తుల అనుభవాలలో తెలుసుకోవచ్చు. ఉదాహరణకు బాబాగారు షిరిడీలో ఉన్నప్పుడు ఒక దీపావళి రోజు బాబా భక్తురాలైన ఒక కుమ్మరి స్త్రీ, 300 మైళ్ళ దూరంలో ఉన్న ఒక కుమ్మరి స్త్రీ తన భర్త అనారోగ్యంగా ఉండి మంచంలో ఉండి తన భార్యను పిలిచిన వెంటనే తన భార్య అప్పుడు కుమ్మరి పని చేసుకుంటూ తన బాబును ఒడిలో పెట్టుకుని కుమ్మరి పని వృత్తి చేసుకుంటూ ఒడిలో పెట్టుకున్న సందర్భంలో తన భర్త ఒకసారి తన భార్యను కేక వేసి పిలిచిన వెంటనే భర్త పిలిచాడని ఒక ఆతురతతో తన భార్య ఒకసారి లేచిన వెంటనే తన ఒడిలో ఉన్న బాబు మంటల్లో పడిపోతాడు. కానీ భర్త పిలిచాడు అనే ఒక ఆతురతతో లేచిందే కానీ తన బిడ్డ గురించి ఆలోచించలేదు. బిడ్డ మంటలలో పడిపోతూ ఉంటే ఎక్కడో 300 మైళ్ళ దూరంలో ఉన్న బాబా దునిలో చేయి పెట్టి ఆ మంటల్లో పడిపోయే బాబుని ఇట్లా పైకి లేపేస్తాడు. ఆ విధంగా బాబును రక్షించి తర్వాత తన చేయి కాలితే, అంటే నిజంగా బాబా పంచభూతాలకు అతీతం, ఆయన చేయి కాలడము అనేది అది ఒక లౌకికమైన క్రియ తప్ప ఏం లేదు.
ఆ విధంగా ఎవరైతే తన బిడ్డ తాను అనుభవించవలసిన కర్మను బాబా తన చెయ్యిని మంటల్లో పెట్టి తన చెయ్యి కాలినా కూడా బిడ్డను కాపాడడం జరుగుతుంది. అంటే ఒక బిడ్డ అనుభవించవలసిన కర్మను బాబా తొలగిస్తాడు. ఎందుకు? ఆమె తన భక్తురాలు కాబట్టి. అంటే కుమ్మరి స్త్రీ తన భక్తురాలు కాబట్టి తన బిడ్డ అనుభవించవలసిన కర్మను తొలగించి ప్రాణాన్ని కాపాడడం జరుగుతుంది. అదేవిధంగా డాక్టర్ పిల్లే అనే భక్తుడు ఉండేవాడు, బాబాకు ప్రియతమ భక్తుడు. అతను కురుపు వ్యాధితో బాధపడేవాడు. బాబా దగ్గరికి వచ్చి, బాబా నాకు కురుపు వ్యాధితో బాధపడుతున్నాను, ఈ వ్యాధిని 10 జన్మలకు వాయిదా వేయి బాబా అంటాడు. అంటే అప్పుడు బాబా ఏమంటాడు తెలుసా? నువ్వు నా దగ్గరికి వచ్చావు, ద్వారకామాయి మెట్లెక్కావు, ద్వారకామాయి మెట్లెక్కిన వారు ఎవరు బాధపడకూడదు, నీ కురుపు వ్యాధిని కేవలము 10 రోజులలో తగ్గిస్తానంటాడు బాబా. అని ఒక కాకి వస్తుంది, నీ కాలు నొక్కుతుంది, నీ పురుగులు బయటకు వచ్చి నీ వ్యాధి తగ్గిపోతుంది అంటాడు. అప్పుడు డాక్టర్ పిల్లే ఏం చేస్తాడు అంటే, కాకి వస్తుందా, నా కురుపులు ఎలా తగ్గుతాయి అని చూస్తూ ఉంటాడు. ఈ లోపల అబ్దుల్లా అనే ఒక సేవకుడు ద్వారకామాయిలో వస్తూ ఈ యొక్క పిల్లే కాలు నొక్కేస్తాడు, కాలు తొక్కుతాడు. కాలు తొక్కగానే కాలులో నుంచి 7 పురుగులు బయటకు వచ్చి ఆ యొక్క కురుపు వ్యాధి ఏదైతే ఉందో వెంటనే తగ్గిపోతుంది. అంటే 10 జన్మలలో అనుభవిస్తాను అని చెప్పిన పిల్లే కర్మను బాబా కేవలం 10 రోజుల్లోనే తగ్గించాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, బాబా కొన్ని పరిస్థితులలో కర్మను ఆయనే తీసుకున్నాడు, కొన్ని పరిస్థితులలో కర్మ యొక్క ఆ యొక్క బలాన్ని తగ్గించాడు. అంటే 100 పాళ్ళు అనుభవించవలసిన కర్మను 10 పాళ్ళలో ముగించి 90 పాళ్ళు తీసేశాడు. పిల్లే 10 జన్మలు అనుభవించవలసి ఉంటే బాబా కేవలం 10 రోజులలో దాన్ని తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి కాపర్దే చిన్న కొడుకు ప్లేగు వ్యాధి వస్తే అప్పుడు కాపర్దే భార్య వచ్చి, బాబా బాబా నా చిన్న కొడుకు ప్లేగు వ్యాధి వచ్చింది, నేను చాలా బాధపడుతున్నాను, ప్లేగు వ్యాధి తగ్గించు అని బాబా అంటే, అప్పుడు బాబా గారు ఏమంటారు అంటే, నీ కష్టాలు తొలగిపోతున్నాయి, మబ్బులు వీడుతున్నాయి, ప్రశాంతత ఏర్పడుతుంది, నీ బాధలు తొలగిస్తున్నాను, నీ karmalu తొలగిస్తున్నాను, నీ బాబు కర్మను తొలగిస్తున్నానని బాబా ఏం చేస్తాడు అంటే తన కప్టిని ఇట్లా పైకెత్తుతాడు. పైకెత్తగానే బాబా యొక్క కడుపులో బొబ్బలు ఉంటాయి, బొబ్బలు ప్లేగు వ్యాధి ఉంటుంది. అప్పుడు బాబా ఏమంటాడు అంటే, నీ యొక్క ప్లేగు వ్యాధి నేనే తీసుకున్నాను, నీ కర్మను నేనే తీసుకున్నాను అంటాడు. ఆ విధంగా కాపర్దే చిన్న కొడుకు కర్మను బాబానే తీసుకుంటాడు. అంటే తను నిజమైన భక్తులు అనుకుంటే బాబా వారి కర్మలను కూడా బాబానే తీసుకునేవాడు.
అదేవిధంగా రామచంద్ర పాటిలు చావు దగ్గరికి వస్తే తాత్యా సాహబు మరణము సమయంలో అప్పుడు బాబా అంటాడు, రామచంద్ర పాటిల్ బాధపడుతుంటాడు, బాబా నా చావు దగ్గరకు వచ్చింది, నాకు చనిపోయే రోజులు దగ్గరకు వచ్చినాయంటే నీ చావు చీటి తీసేసినా అంటాడు బాబా. నీ చావు చీటి తీసేసినా అంటాడు. అంటే నీ చావు యొక్క చీటి తీసేశాను అంటే నీకు మరలా జీవనాన్ని ఇచ్చినానని చెప్పి అంటాడు. ఆ విధంగా చనిపోయే రామచంద్ర పాటిల్కు ఆ ప్రాణాన్ని ఆయుష్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తాత్యా సాహెబు జబ్బు వచ్చి విజయదశమి రోజు మరణించే సమయం ఆసన్నమైనప్పుడు బాబా ఆ తాత్యా సాహెబ్ యొక్క మరణాన్ని తీసివేసి ఆ యొక్క దగ్గును ఆ బాధను బాబానే భరించి బాబానే మరణించడం జరిగింది. అంటే తాత్యా సాహెబ్ యొక్క మరణాన్ని బాబానే తీసుకున్నాడు. ఈ విధంగా చాలా మంది భక్తుల దృష్టిలోకి వెళ్తే అనేక మంది కర్మలను బాబా తొలగించడం చాలాసార్లు చూసాం. అదేవిధంగా హంసరాజు అని ఒక భక్తుడు ఉండేవాడు. హంసరాజు అనే భక్తుడు, అతనికి వ్యాధి ఉండేది. ఆ వ్యాధి వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క పుల్లటి పెరుగు తింటే చనిపోయే వ్యాధి అది. అతను పుల్లటి పెరుగు తినాలని అతని కోరిక. అది ఇంట్లో వెళ్ళి గూట్లో పుల్లటి పెరుగుంటే తినపోతే ఒక పిల్లి వచ్చి ఆ పెరుగు పడేస్తుంది. అప్పుడు కర్రతో పిల్లిని కొడతాడు. మరలా రెండవ రోజు మళ్ళీ పుల్లటి పెరుగు తినాలనుకుంటాడు. మళ్ళీ పిల్లి వచ్చి పడగొడితే మళ్ళీ కర్రతో కొట్టబోతాడు. మళ్ళీ మూడో రోజు అదే విధంగా చేస్తాడు. చేసిన తర్వాత అప్పుడు బాబా దగ్గరికి వస్తే బాబా ఏమంటాడు తెలుసా? అరే పిచ్చివాడా, ఆ పుల్లటి పెరుగు తింటే నీ ప్రాణం పోతుంది, కాబట్టి నీ ప్రాణం కాపాడడం కోసం పిల్లి రూపంలో నేనే వచ్చాను, నిన్ను కాపాడాను, నువ్వు నన్ను కొట్టావు చూడు, నాకు దెబ్బ తగిలినాయి అంటాడు. అంటే అతను చనిపోయే పరిస్థితుల్లో ఉన్న కర్మను బాబా తొలగించి ఆ దెబ్బలు తానే తిని తన ప్రాణాన్ని కాపాడతాడు. ఈ విధంగా బాబా అనేక మంది భక్తుల కర్మలను, కర్మ యొక్క స్థాయిని తగ్గించడం, karmalu తొలగించడం, కర్మ తాను తీసుకోవడం, ఈ విధంగా అనేక మంది భక్తుల యొక్క కర్మను తొలగించడం చాలా సందర్భాలు, ఇంకా చాలా సందర్భాల్లో చూశాం. అదేవిధంగా గ్రామానికి వచ్చిన కర్మను కూడా బాబా తొలగించాడు. 1910లో బాబా షిరిడీలో ప్లేగ్ వ్యాధి వస్తే, ఏ విధంగా ఇప్పుడు మన కరోనా వచ్చిందో 100 సంవత్సరాల క్రితం షిరిడీలో ప్లేగ్ వ్యాధి వచ్చి ఊరంతా ప్లేగ్ వ్యాధి వచ్చి ఆ ప్రాంతం అంతా ప్లేగ్ వ్యాధితో మరణిస్తూ ఉంటే అప్పుడు బాబా ఏం చేశాడు? గోధుమలు విసిరి ఆ విసిరిన గోధుమలు మొత్తము పిండిని గ్రామం చుట్టూ చల్లాడు. గ్రామం చుట్టూ చల్లి ఆ గ్రామంలోకి ప్లేగు వ్యాధి రాకుండా గ్రామాన్ని కాపాడాడు. అంటే గ్రామానికి వచ్చే కర్మను కూడా గ్రామము ద్వారా గ్రామంలో వచ్చే ప్రజలందరూ అనుభవించవలసిన karmalu బాబా గోధుమలు చల్లి ఆ గ్రామానికి ప్లేగు వ్యాధి రాకుండా కాపాడడం జరిగింది. ఈ విధంగా బాబా జీవిత చరిత్రలో మనం వెళ్తే అనేక మంది కర్మల యొక్క బాధలు తగ్గించడం, వారి ప్రాణాలు కాపాడడం, కర్మలు ఆయనే తీసుకోవడం జరిగింది. కాబట్టి చాలామంది భక్తుల్లో సందేహం ఏంటంటే, మా karmalu మేము అనుభవించాలి కదా అంటారు. లేదు, బాబాను సద్గురు, సమర్థ సద్గురువైన ఆ బాబాను మనం ప్రార్థిస్తే ఆ బాబాని మన కర్మలను తొలగిస్తాడు, karmalu తగ్గిస్తాడు, karmalu తీసుకోవడం జరుగుతుంది. జై సాయిరాం.